నమః. ఈరోజు ప్రకృతి వనం మన ఆరోగ్యం అనేటువంటి శీర్షికన మరొక కొత్త మొక్కను మనం పరిచయం చేద్దాం. అయితే ఈ మొక్క చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇది నదుల పొంటి, వాగుల పక్కన ఎరుపు తెలుపు కలిగినటువంటి రెండు రకాలు కలిగి ఇది మనకు ఉంటుంది. మరి ఆ మొక్కను మీకు పరిచయం చేద్దాం రండి. ఇదండి, దీన్ని మనం వట్టి వేరందాం. ఇది గజం పొడుగు కలిగి ఉంటుంది. చూడండి, దీని వేర్లు మాత్రమే మనకు ఔషధంగా బాగా ఉపయోగపడుతుంది. ఇది భారతదేశంలో దీని యొక్క పుట్టినిల్లు భారతదేశంలో తప్ప మనకు ఎక్కడ కనబడదు. లామజ్జిక, సీరం వీరణ, దాహ అరణ అని సంస్కృతంలో పిలుస్తారు. మరి దీని కుటుంబం వచ్చేసి పోయేసి. దీన్ని తెలుగులో వట్టివేరని, కాస్ అని, కాసుగడ్డి అని, ఒంటెగడ్డి అని, తర్వాత ఉసిరి, వట్టివేరు అని కూడా పిలుస్తారు. దీని యొక్క శాస్త్రనామం వచ్చేసి క్రిసోపోగస్ జిజానియా యోయిడ్స్. ఇంత మంచి మొక్కను మన భారతదేశంలో మనం కలిగి ఉన్నందుకు ఇది ఒక సంపదగా మనం గుర్తించాలి. ఇంత మంచి ఈ వట్టివేరు, దీని యొక్క ఔషధ గుణాలు, ఇది ఒక గజం పొడుగు వరకు పెరుగుతుంది. చూడండి, గజం పైనే ఉంటుంది సారవంతమైన నేలల్లో. ఇది శీత వీర్యాన్ని కలిగి శరీరాన్ని శీతలం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కఫ, పిత్త వాటిని కూడా హరించి వేయడానికి దీనిలో ఔషధ గుణం కలిగి ఉన్నది. వట్టివేరులో తెలుపు వర్ణం కలిగినటువంటి ఉంటుంది, ఎరుపు రంగం కలిగినటువంటి వట్టివేరు ఉంటుంది. అయితే తెలుపు వట్టివేరు సీమ వట్టి వేర్లని కొందరు పిలుస్తారు. ఇది కొంచెం సన్నగా ఉండి చేదు రుచి కలిగి శీతవీర్యాన్ని కలిగి దాహాన్ని అంటే దప్పికను హరించేటువంటి గుణం ఉంది, తగ్గిస్తుంది. అట్లాగే వాతము, మేహ రోగాలు కూడా ఇది బాగా తగ్గించడానికి దోహదపడుతుంది. తర్వాత దీనిలో స్నిగ్ధ గుణాన్ని కలిగి పిత్తమును తగ్గించే గుణం కలిగి ఉందని ధన్వంతరి నిఘంటులో రాయబడి ఉన్నది. పిత్తరసం కలిగి శీతవీర్యం కలిగి శ్రమహారిగా ఉండి తాపహారిగా ఉండి పిత్త జ్వరాలను, జల దుర్గంధమును పోగొట్టడానికి ఔషధ మొక్కగా దీన్ని ఉపయోగిస్తారని రాజనిఘంటువులో రాయబడి ఉన్నది. ఇదే భావప్రకాశికలో ప్రాచీన ద్రవ్యము శీతవీర్యం గలదని, స్తంభనకారిగా ఉంటుందని, లఘు చేదు తీపి రుచి కలిగి కఫపిత్తాలను కూడా తగ్గిస్తుందని, విషసర్పులను, కృత్యరోగములను, గడ్డలు కానీ వ్రణములు కానీ పుండ్లు కానీ మానుటకు ఉపయోగపడుతుందని భావప్రకాశ ప్రకాశికలో రాయబడి ఉన్నది. ఈ వట్టి వేర్లను తీసుకోండి. అలాగే ఈ చందనం చెట్టు ఉంది కదా, దీని వేర్లను, ఈ చెట్టు యొక్క వేర్లను, ఇది చందనం చెట్టు, ఈ చందనం చెట్టు వేర్లు తర్వాత వట్టి వేర్లను సమంగా తీసుకొని చూర్ణంగా మార్చాలి. చూర్ణంగా మార్చి బియ్యం కడిపి కడిగేటువంటి నీళ్ళల్లో, బియ్యం కడుగులో దీన్ని కషాయంగా కాచుకొని నీటితో నూరి పంచదార కలిపి త్రాగినట్టయితే రక్తపిత్త దోషాలే కాకుండా శ్వాస రోగాలు కూడా తగ్గిపోతాయని రాయబడి ఉన్నది. అధికంగా వాంతులు చేసుకున్నటువంటి సమస్య ఉన్నప్పుడు, ఆ సమస్య నుంచి దూరంగా ఉండాలనుకున్నప్పుడు ధనియాలని, వట్టివేరుని, శనగలని నానబెట్టి నూరి కషాయంగా చేసుకొని తాగినట్టయితే వాంతులు తగ్గిపోతాయి. ఎంత తగ్గని జ్వరాన్ని తగ్గించుకోవడానికి ఈ వట్టివేర్ల యొక్క కషాయము ఒక వంద ఎంఎల్ తీసుకొని అందులో పాలు కలిపి వేడివేడిగా తాగించినట్టయితే ఎంతకు తగ్గని జ్వరాలు, జ్వరంతో బాధపడుతున్నవారు జ్వరాన్ని వెంటనే తగ్గించుకొని ఆరోగ్యవంతుడై ఉంటాడు. బలానికి, వాతమునకు, చెమట పుట్టుట, కొందరికి చెమట అసలే రాదు, ఆ చెమట పుట్టుటకు, మూత్రము జారి చేయుటకు, మూర్ఛకు, ఆమ్లవాతానికి కూడా ఈ నవీన వైద్యంలో ఇది క్యాప్సల్స్ రూపకంగా మోడ్రన్ మెడికల్ నాలెడ్జ్లో దీన్ని వాడుతూ ఉన్నారు. మరి అధిక ఋతుస్రావంతో బాధపడుతున్నటువంటి మహిళలకు వట్టివేరు కషాయాన్ని పాలతో కలిపి తీసుకున్నట్టయితే అధిక ఋతుస్రావం తగ్గుతుంది. ఈ వట్టివేరు యొక్క గడ్డిని తీసుకొని తడకలుగా చేసి ఒక మ్యాట్గా చేసి వేసవికాలంలో కూలర్లు లేనప్పుడు చల్లని గాలి కోసం వీటి కిటికీల దగ్గర కట్టి నీళ్లు కొట్టేవాళ్ళు. ఆ నీళ్ళ ద్వారా మంచి సువాసన కలిగినటువంటి గాలి లోనికి వచ్చి మనోహరమైనటువంటి చల్లని గాలిని తీసుకోవడానికి మానసిక ఉల్లాసం కలిగించే విధంగా ఈ వట్టి వేరు ఉపయోగపడేది. ఇప్పుడు కూలర్ల వల్ల ఈ తడకలు కొంచెం తగ్గి ముఖం పట్టినట్టుగా మనకు కనబడుతున్నది. కుసుమ రోగాలకు అంటే తెలుపు కానీ ఎరుపు కానీ వచ్చేటువంటి కుసుమ రోగాలకు, టీబీ రోగాలకు దీని కషాయాన్ని రోజు తాగినట్టు అయితే క్షయ, కుసుమ రోగాలు తగ్గుముఖం పడతాయి, పూర్తిగా కూడా నయం అవడానికి వీలుంది. ఈ వట్టివేరు యొక్క చూర్ణాన్ని, దీని కషాయాన్ని కాచిన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు సెంట్లల్లో, సబ్బుల తయారీలో, మందుల తయారీలో వాడతారు. అట్లాగే ఈ యొక్క కషాయంతో రోజు ముఖ సౌందర్యానికి, ముఖం కాంతిగా వెలగడానికి ఈ కషాయాన్ని రోజు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ముఖం పైన వేసి ముఖాన్ని కనుక కడిగినట్టు అయితే ముఖంపై ఉన్నటువంటి మంగు, మచ్చలు, మొటిమలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. తెలిసిన రైతులు, తెలివిగల రైతులు ఈ వట్టి వేర్లను గెట్ల పొంటి, ఒడ్డు పొంటి, ఒడ్డు పక్కన దీన్ని నాటుతారు. ఎందుకంటే ఇది గడ్డి పొదల్లాగా చుట్టూ ఒక కంచెలాగా బాగా పెరుగుతూ ఉంటుంది. దానివల్ల వర్షపు నీరు వృధాగా పోకుండా, అట్లాగే ఆ భూమిలోని, ఆ రైతు భూమిలోని ధర్మాలు, భూమి ధర్మాలు ఏవైతే ఉన్నాయో, క్షారాలు కానీ, ఆమ్లాలు కానీ, నైట్రోజన్ కానీ, ఇంకా ఇతరత్ర పంటకు ఉపయోగపడేటువంటి ఏ వాయువులైనా నశించకుండా, అందులో ఉన్న బలం కొట్టుకుపోకుండా భూమిని సారవంతంగా ఉంచడానికి రైతులు దీన్ని ఎక్కువ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనివల్ల ఆ భూమి కూడా సారవంతంగా ఉండి ఎక్కువ పంటలు రావడానికి వీలవుతుంది. కాబట్టి మిత్రులారా, రైతులందరికీ కూడా ఇది షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. వేర్లు, ఈ వేర్లను మట్టి లేకుండా కడిగి, ఇంకా పొడుగుంటాయి వేర్లు. ఈ వేర్లను మట్టి లేకుండా కడిగి మంచి నీటిలో, ఒక శుభ్రమైనటువంటి నీటిలో దీన్ని కషాయం కాయండి. కాసి ఈ కషాయాన్ని కనుక తాగినట్టు అయితే జీర్ణ సంబంధించినటువంటి వ్యాధులన్నీ, అంటే గ్యాస్ ట్రబుల్ కావచ్చు, యాసిడిటీ కావచ్చు, అల్సర్ కావచ్చు, ఇంకేదైనా కానీ జీర్ణాశయంలో ఏది పుట్టుకొచ్చినా, ఈవెన్ క్యాన్సర్ కానీ తగ్గడానికి వీలైనటువంటి ఈ వేర్ల యొక్క కషాయాన్ని తప్పనిసరిగా రోజు ఉదయం వంద ఎంఎల్, సాయంత్రం ఒక వంద ఎంఎల్ కనుక తీసుకున్నట్టయితే జీర్ణాశయ సంబంధించినటువంటి రోగాలు పోతాయి. అట్లాగే జీర్ణశక్తి పెరుగుతూ ఉంది. అట్లాగే ఎప్పుడైతే దీన్ని కనీసం ఒక మూడు నెలలు ఈ రసాన్ని కనుక మనం కషాయంగా తాగినట్టు అయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఏ రోగాలు వచ్చినా మన శరీరం తట్టుకునే శరీర ధర్మాన్ని పెంచుకుంటుంది. కొందరికి నీళ్ళ విరేచనలు అదే పనిగా అవుతూ ఉంటాయి, ఎంత తగ్గదు. కాబట్టి వట్టి వేర్ల యొక్క కషాయాన్ని కాచి ఒక ట్వంటీ ఎంఎల్ కనుక తాగినట్టు అయితే సాయంత్రం ట్వంటీ ఎంఎల్, మళ్ళీ పగలు కూడా ఒక ట్వంటీ ఎంఎల్ కనుక తాగినట్టు అయితే నీళ్ళ విరేచనాలు వెంటనే కట్టుబడతాయి. నీళ్ళ విరేచనాల నుంచి, డిహైడ్రేషన్ నుంచి బాధ తగ్గిపోతుంది. చూర్ణంగా మార్చుకొని కషాయంగా కాసుకొని తాగినట్టు అయితే మనకు జీర్ణ సంబంధించిన రోగాలతో పాటు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంటే రక్తంలో ఉన్నటువంటి మలినాలు, ఇప్పుడు మనం త్రిఫలాలు వాడినప్పుడు రక్తం శుద్ధి అయ్యి శరీరం బాగుపడుతుందని చెప్పుకుంటాం. అట్లాగే త్రిఫలాలతో ఈక్వల్గా ఈ వట్టి వేర్ల యొక్క చూర్ణాన్ని కషాయంగా వాడినట్టయితే శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ బయట పంపి రక్తాన్ని శుద్ధి చేస్తాయి. మూడు నెలలు కనుక వరుసగా వాడినట్టయితే అసలు మనకు శరీరంలో ఎలాంటి రోగాలు లేకుండా పోవడానికి పూర్తి అవకాశం ఉన్నటువంటి మొక్క. ఈ వట్టివేరు యొక్క చూర్ణాన్ని రోజ్ వాటర్లో కలిపి ముఖాన్ని కనుక రాసుకున్నట్టయితే ముఖం పైన ఉన్నటువంటి మంగు మచ్చలు, మొటిమలు మాయమై ముఖం కాంతివంతంగా విరాజిల్లు. దోమల నుంచి, కీటకాల నుంచి, చెడు బ్యాక్టీరియా నుంచి కాపాడాలనుకున్నప్పుడు ఈ యొక్క చూర్ణాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకొని రోజు సాయంత్రం ఒక ట్వంటీ ఎం ట్వంటీ గ్రామ్స్ పౌడర్ని తీసుకొని ఒక రెండు లీటర్ల నీళ్ళల్లో కాచి ఆ కషాయాన్ని కనుక మనము కిటికీల దగ్గర, డోర్ల దగ్గర, మంచాల చుట్టూ కనుక మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈజీగా దోమల బాధ, కీటకాల బాధ, క్రీముల బాధ, బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా బాధ కూడా తగ్గిపోతుంది. ఈ వట్టి వేర్ల యొక్క కషాయం తాగిన చూర్ణాన్ని తేనెలో కానీ లేదా పంచదారలో కానీ పటికలో కానీ అంటే మిశ్రీలో కానీ ఒక రోజు ఐదు గ్రాములు కనుక వాడినట్టు అయితే నాడి వ్యవస్థను మెరుగుపరుస్తుంది. నాడి వ్యవస్థ ఎప్పుడైతే మెరుగుపరుస్తుందో అప్పుడు మనకి నరాలలో రక్తం శుద్ధి అయి నాడులు బలంగా ప్రేరేపితమై చైతన్యవంతంగా తయారై మనిషి ఉల్లాసభరితంగా యాక్టివ్నెస్ బాగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దీని చూర్ణాన్ని తప్పనిసరిగా వాడుకోండి. తలనొప్పి, కడుపు నొప్పి, మలబద్ధకం ఉన్నప్పుడు ఈ చూర్ణాన్ని ఉదయం పది గ్రాములు, సాయంత్రం పది గ్రాములు తీసుకొని తేనెతో కానీ లేదా పంచదారతో కానీ కలిపి లోనికి తీసుకున్నట్టయితే కడుపు నొప్పి, మలబద్ధకం తగ్గిపోతుంది. ఈ వట్టి వేర్ల తైలాన్ని కనుక మహిళలు వాడినట్టయితే సంతాన యోగ్యురాలు అవుతారు. కాబట్టి మనకు ఆయుర్వేద షాపుల్లో ఈ యొక్క తైలం దొరుకుతుంది. కాబట్టి ఈ తైలాన్ని రోజు పావు స్పూన్ కనుక వాడినట్టయితే స్త్రీలలో గర్భదోషాలు తొలగి సంతానాన్ని వంతులు అవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వట్టివేర్ల తైలాన్ని అరోమా థెరపీలో సువాసన కోసం దీన్ని వాడి మసాజ్లలో ఎక్కువ ఉపయోగిస్తారు. ఈ వేర్ల కషాయం కానీ వేర్ల యొక్క చూర్ణాన్ని కనుక మనం వాడినట్టయితే నాడీ వ్యవస్థ మెరుగుపరుస్తుందని ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ నాడీ వ్యవస్థలో ప్రధానమైనటువంటి మెదడు భాగాల్లో ఉన్నటువంటి నాడీ వ్యవస్థను చైతన్యవంతంగా అందులో ఉన్న మలినాలను కూడా బయటికి పంపి నరాలలో ఎలాంటి విష పదార్థాలు లేకుండా బయటికి పంపి నరాలను ఉత్తేజం చేయడంలో నాడీ వ్యవస్థను, మెదడు నాడీ వ్యవస్థను మెరుగుపరచడంలో ప్రధాన పాత్ర వహిస్తుందని మనకు గ్రంథాలు విశదీకరిస్తున్నాయి. వట్టి వేర్ల కషాయాన్ని కనుక తాగినట్టు అయితే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్, ఎక్కడ మనకు కీళ్ళ నొప్పులు ఉంటే అక్కడ అవి తగ్గిపోవడానికి వీలవుతుంది. కనీసం మూడు నెలలు దీని యొక్క చూర్ణాన్ని కషాయంగా వాడండి. శరీరంలో వాపులు ఉన్న వాళ్ళు కానీ, శరీరం దురద పెడుతున్నప్పుడు కానీ వట్టివేర్ల కషాయాన్ని కనుక మనం ఒక థర్టీ ఎంఎల్ ఉదయం, థర్టీ ఎంఎల్ సాయంత్రం ఒక పదిహేను రోజులు తాగినట్టయితే మనకి దురదలు తగ్గిపోతూ ఉంటాయి, ఒంటి నొప్పులు కూడా తగ్గిపోతూ ఉంటాయి, వాపులు కూడా తగ్గిపోతాయి. ఈ వట్టివేర్ల కషాయం ఎవ్వరు తాగినా యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. అంటే కనీసం ఒక యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు తాగారు అనుకోండి, మనకు ఒక పది ఇరవై సంవత్సరాల తేడాలో కనబడతారు. ఒక సంవత్సరం ఎలా తాగారు అనుకోండి, సంవత్సరం పొడవునా తాగినప్పుడు శరీరంలో అనేకమైనటువంటి నాడీ వ్యవస్థను మెరుగుపరుచుకొని చర్మ సౌందర్యాన్ని కూడా పెంచుకుంటూ చర్మంలో ఉన్నటువంటి నిగారింపును మరింత మెరుగుపరుస్తూ ఇది వృద్ధాప్య ఛాయలు కనబడకుండా చేస్తుంది. కొందరికి శరీరంలో అధిక వేడి ఉంటుంది, ఉష్ణము ఉంటుంది. వాళ్ళ శరీరం ఇట్లా ముట్టుకుంటే కాలుతున్నట్టుగా జ్వరంతో వేడిగా ఉంటుంది, కానీ నిజంగా జ్వరం ఉండదు. మరి అలాంటి వాళ్ళకి ఈ యొక్క శరీరాన్ని చల్లబరచాలనుకున్నప్పుడు ఈ వట్టి వేర్ల కషాయాన్ని బాగా కాయాలి. మరగ కాసి ఒక కాఫీ కలర్లో వచ్చేంత వరకు కాసిన తర్వాత పూర్తిగా చల్లారాలి, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక థర్టీ ఎంఎల్ ఉదయం, థర్టీ ఎంఎల్ సాయంత్రం కనుక తాగినట్టయితే మన శరీరంలో ఉన్నటువంటి అనేక విష పదార్థాలను బయటికి పంపుతూ శరీరాన్ని చల్లబరిచే గుణం ఉన్నందువల్ల ఇది చల్లబరుచుతూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మిత్రులారా, వట్టివేరు దాని పుట్టుక మన భారతదేశం అయినప్పటికీ చాలామంది భారతదేశ ప్రజలకు ఈ వట్టివేర్ల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అందులో దీని ఔషధ గుణాలు ఇంకా తక్కువ మందికి తెలుసు. వీడియోను ఆదరించి వీక్షించి కామెంట్స్ కూడా రాస్తూ మీ సలహాలు సంప్రదింపులు కూడా చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోను మీరు లైక్ చేస్తారని, అట్లాగే మీ మిత్రులు షేర్ చేస్తారని, తప్పకుండా ఆదరిస్తారని కోరుతూ మీ మిత్రుడు kalakoti kishan Rao.